Sujitha TV Telugu channel కి స్వాగతం. తెలుగుదేశం అధికారంలోకి రాగానే చంద్రబాబు రాష్ట్రంలో ప్రతి పేదవాడికి ఆరోగ్య బీమా 25 లక్షలు అందిస్తారు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో గడప గడపకు ప్రచారంలో పొంగూరు నారాయణ సతీమణి రమాదేవి హామీ. ప్రజాసేవకై నెల్లూరు నగరాన్ని భాగ్యనగరంగా తీర్చిదిద్దేందుకు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేస్తున్న విపిఆర్ నారాయణలను మీ ఇంటి బిడ్డలుగా ఆశీర్వదించాలని నగరంలోని 51వ డివిజన్ కపాటిపాలెం కనిక హాస్పిటల్, 6వ డివిజన్ పప్పుల వీధి పార్క్ సెంటర్ పలు ప్రాంతాలలో నేడు మాజీ మంత్రి నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి, నారాయణ సోదరి Valli ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ సూపర్ 6 పథకాలను ప్రజలందరికీ తెలిపారు. మే 13న జరగనున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో నారాయణ విపిఆర్లను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరూ అభ్యర్థించారు. ఈ సందర్భంగా పొంగూరు రమాదేవి మీడియాతో మాట్లాడుతూ పేద మధ్యతరగతి ప్రజల అభ్యున్నతి కోసమే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాలను చేర్చడం జరిగింది. గతంలో నారాయణ సార్ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో క్రిస్టియన్ల కొరకు 5 ఎకరాల శ్మశాన వాటిక, పేద ప్రజల కోసం 2 కమ్యూనిటీ హాల్స్, 5 మేజర్ కాలువలు, కల్వర్టులు, సిమెంట్ రోడ్లు, ఎల్ఈడి లైట్లు అన్నీ నారాయణ సారే మేం అడక్కముందే చేశారని, నారాయణ సార్ రావాలి, మా కోసం నగర అభివృద్ధి కోసం మేం గెలిపించుకుంటామని ప్రజలంతా భరోసా ఇవ్వడం చూసి సంతోషాన్ని వ్యక్తం చేశారు పొంగూరు రమాదేవి. 50 ఏళ్లకే పింఛన్ అందించనున్నారు. అలాగే ప్రతి పేదవాడికి ఆరోగ్యానికి దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో ప్రతి పేద కుటుంబానికి ఆరోగ్య బీమా 25 లక్షలు టీడీపీ ప్రభుత్వం అందజేస్తుందని చెప్పారు.